జై శ్రీమన్నారాయణ. గోవింద మాధవ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక ఆది మధ్యాంతరహిత శ్రీ వెంకటేశ్వర ప్రభు ప్రభు నిన్ను సేవించడం కన్నా వేరే భాగ్యం లేదు. ప్రభు నీ పద ధ్యానము నీ గుణగానము అమృతపానము రాధేశ్యామ్, అమృతపానము రాధేశ్యామ్. నీ గుణగానము నీ పద ధ్యానము అమృతపానము రాధేశ్యామ్. ఓ రాధాహృదయ వల్లభ, నీ గుణాలు పొగడం కంటే, నీ పదాన్ని నీ పాదాలను దర్శించి ధ్యానించడం కంటే అంతకంటే అమృతం ఇంకొకటి లేదు తండ్రి. అమృతం సేవించినంత ఆనందం అది మాకు. అందుకని మళ్ళీ శ్రావణభూతి గురువు గారు యథా గురు తదా శిష్య, ఆ కథ ఇంకొకటి ఏదైనా చెప్పండి అన్నాడు. నీకు కథలు ఇదేం సమస్య నాయన నీది, ఈ కథలు దేనికి? కథలు అంటేనే కదా గురువు గారు బాగుంటుంది. ఏదో ఈ యొక్క అంతా పల్లెటూరు వాళ్ళంతా పామరులు, వాళ్ళంతా కూడా శ్రమపడి శ్రమజీవులు కష్టజీవులు, ఏదైనా కాసంత విని ఆనందించాలి కదా అని అన్నాడు. అంటే వారి కోసం అడుగుతున్నావు, నీ కోసం అడగడం లేదు. అంటే వారి కోసం నా కోసం కూడా రెండు. ఓహో, స్వామి కార్యము స్వకార్యము, ఈ రెండు కార్యాలు నీకు కావాలి. ఒక ఊరిలో కొంచెం బాగా చదువుకున్న ఒక వ్యక్తి తన ఉద్యోగం చేస్తూ ఉపాధ్యాయుడిగా విశ్రాంతి తీసుకున్నాడు, అంటే రిటైర్డ్ అయ్యాడు అన్నట్టు. అతను విద్య నేర్పడానికి ఒక గ్రామంలో కూర్చున్నాడు. అక్కడ అందరికీ తనకు తెలిసిన విద్యను చెప్తూ ఉన్నాడు. అందరూ కూడా పిల్లలంతా వచ్చి చేరి వాళ్ళ దగ్గర ఆ గురువు దగ్గర అనేక అక్షరాభ్యాసాలు అవన్నీ చెప్తుంటే నేర్చుకుంటున్నారు పిల్లలు కూడా. ఆ గ్రామంలో విద్య కొంచెం తక్కువ. సరే, ఈయన జ్ఞానం విద్య ఉంది, సహజ జ్ఞానం లేదు, అంటే లోక జ్ఞానం లేదు, లౌక్యం లేదు దాని అర్థం. కాబట్టి ఆయన చెప్తున్నాడు. చెప్తుంటే తనకి ఏం కావాలో ఆహారం కావాలంటే అందరు తెచ్చి పెడతారు. ఈయనేమనుకున్నాడు, చెప్తే వాళ్ళు ఏమైనా ఇస్తారు ఈయన అనుకున్నాడు. వాళ్ళు ఏమనుకున్నారు, గురువుకి ఆకలి లేదేమో, ఆయన ఏమైనా తెచ్చుకున్నాడు తింటాడని వాళ్ళు అనుకున్నాడు. బాగా ఆకలేసింది ఒక రోజంతా. ఆకలేసరికి ఏం చేయాలో అర్థం కాలేదు. అడిగితే మొహమాటం. ఈ మొహమాటానికి పోతే ఆకలి ఎలా తీరుతుంది అని ఆలోచించి తర్వాత ఒక అక్కడ ఉన్నట్టు ఒక ఇద్దరు ముగ్గురు చిన్న శిష్యులు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొంచెం మందమతులు. నాయన ఈ మారి ఆకలిగా ఉందంటే, గురువుగారు మేము ఉండండి, మేము వెళ్ళి తీసుకొని వస్తాం అని ఇంటింటికి పోయి గురువుకి ఆకలి అంట, గురువుకి ఆకలి అంట అని చెప్పారు. అందరూ తీసుకొచ్చారు. ఆ తర్వాత గురువు ఏం చేశాడు, ఆ గ్రామంలో కొంతకాలం అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఆయన్ని మెచ్చుకొని, స్వామి మీకు ఈ గ్రామం ఉండిపోండి అన్నాడు. అయితే ఈయనకి అలాంటి ఆలోచన లేదు. గ్రామ గ్రామం తిరిగి చెప్పాలనుకున్నాడు జ్ఞానం. జ్ఞానం చెప్పాలనుకున్నాడు, కానీ లోక జ్ఞానం తెలిస్తే కదా, తెలియదు. సరే, ఒకరోజు తిరిగి ఏం చేశాడు, అనేక సామాన్లు ఆయన అక్కడ కూడబెట్టుకున్నప్పుడు ఒక చిన్న ఇల్లు ఇచ్చారు. ఆ ఇంట్లో చిన్న చిన్న వంట పాత్రలు అవి అన్నీ వేసుకున్నాడు ఉన్నాయి. వాటి అన్నింటినీ ఒక అర్ధరాత్రి ఏం చేశాడంటే ఒక బండి పట్టుకొని ఆ బండిలో అన్నీ వేసుకొని, ఈ ముగ్గురు కూడా అనాథలు, ఎవరు లేరు వీళ్ళకి. గురుగారు మేము కూడా మీతో వస్తామన్నారు. సరే కూర్చోండి అన్నాడు. ఎడ్ల బండి. అప్పుడు ఆ ఎడ్లు తోలే అతని వ్యక్తి ఏం చెప్పాడు, అయ్యా ఈ ఎడ్లు కదులుతూ ఉంటాయి, బండి ఎట్లా ఎట్లా ఊగుతూ ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా పట్టుకోండి, మీ సామాన్లు జాగ్రత్త అని అన్నాడు. అయితే గురువు గారు ఏం చేశాడు, శిష్యుడు చెప్పాడు, నాయనా ఆయన హెచ్చరిస్తున్నాడు జాగ్రత్తగా ఉండమని, ఏమన్నా కింద పడిపోతుందేమో మన వస్తువులు ఇవన్నీ, జాగ్రత్తగా చూస్తూ ఉండండి అని అన్నాడు. కొంచెం దూరం పోయేసరికి చప్పుళ్ళు వినబడుతున్నాయి. అయితే గురువు గారు కళ్ళు మూసుకొని ఉండరు కదా వీళ్ళు, జాగ్రత్తగా ఉంటారులే అనుకున్నాడు. ఆ బండి అతనికి అనుమానం వచ్చింది, ఏంది శబ్దాలు వస్తారని. ఆ బండి ఆపి చూస్తే అక్కడక్కడక్కడ చిన్న చిన్న పాత్రలు అన్ని వంట సామాన్లు అన్నీ పడిపడిపోయింది, దారి అంతా పోయింది. ఆయన, స్వామి నేనేం చెప్పాను మీకు, మీ చూడు వీళ్ళు ఏం మీ శిష్యులు ముగ్గురు ఉండరు, వాళ్ళు మేలుకొనే ఉండరు, ఇవన్నీ కింద పడిపోతున్నాయి. ఓహో, వీళ్ళకి అడగాలి వీళ్ళు గట్టిగా, నాయనలారా మీకు ఏం చెప్పినాను, మీరు ఏం చేశారు అని అన్నాడు. గురువుగారు మీరు చెప్పిందే మేము ఆచరించాము. ఏం చెప్పాను, చూస్తూ ఉండండి అన్నారు. బండిలోంచి ఏమైనా పడతా ఉంటుందేమో జాగ్రత్తగా చూస్తూ ఉండండి. మేము జాగ్రత్తగా చూస్తూ వస్తున్నాం, అక్కడ ఒకటి పడింది, అక్కడ ఒకటి పడింది, పడుతూ వస్తుంది గురువుగారు, చూస్తూనే ఉన్నామని. ఆయనకి కొంచెం ఆవేశం కూడా వచ్చింది. బండి వాడు నవ్వుకున్నాడు లబోదీపో అని. సరే గురువు ఆలోచించాడు, ఇలా కాదు వీళ్ళకి, ఓహో వీళ్ళు కొంచెం మూర్ఖులుగా ఉన్నారు, వీళ్ళకి వేరే విషయం చెప్తాను అని చెప్పేసి ఈసారి అవన్నీ ఎత్తి లోపలేసుకున్నాక కింద ఏం పడితే అన్ని ఎత్తి బండిలో వేయండి అని చెప్పాడు. సరే వాళ్ళు ఇప్పుడు గురువు మాట, గురువు కోపం వచ్చి ఇంకా జాగ్రత్తగా ఉండాలనుకోండి. వాళ్ళు మేలుకొని కళ్ళు తెరుచుకొని చూస్తూ ఉన్నారు. కొంత దూరం ఏం పడకుండా కూడా అడ్డు పెట్టుకున్నాడు. కొంత దూరం పోయేసరికి రెండు ఎడ్లు పేడ వేస్తూ పోతుంది. ఆ పేడ వేస్తూ పోతుంటే, ఏ బండిలో నుంచి పడిపోయిందిరా, ఎత్తి లోపల వేయాలన్నాడు. అవునవును కరెక్టే, మన సత్యమే నువ్వు చెప్పింది సరే సరే గురువుగారు కోపం వస్తే ఎత్తేయరాను. వాడు కింద దిగాడు. అది పేడ వేసినప్పుడంతా ఆ పేడ ఎత్తి లోపల వేస్తూ ఉన్నాడు.
పాత్రలు అన్నీ కూడా ఏమైపోయినాయి? పేడతో నిండిపోయినాయి. యథా గురు తథా శిష్య, ఇలా ఉంటుంది నాయన పరిస్థితులు. గురువేం చెప్పాలో శిష్యులకు తెలియదు సరిగ్గా, శిష్యులు ఏం చేయాలో వారికి అసలే తెలియదు. మందమతి ఉన్నమతి కూడా పోతుంది వీళ్ళకి. మందమతితో ఉంటే ఉన్నమతి కూడా పోతుంది. నమో నారాయణ, నమో నారాయణ. జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు.